Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఆషాఢం స్పెషల్ ఆఫర్ సేల్స్ అండి. ఇదిగోండి, ఇవన్నీ ఫుల్ శారీస్. ఇదిగోండి, కంపెనీ పేరు వచ్చి చూశారు కదా, వివిల్స్ అండి. కంపెనీ పేరు వివిల్స్. ఇవన్నీ ఏంటంటే మనం రియల్ ప్రైస్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు బిలో అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇదంతా మనకి వీవింగ్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూసారా, మెత్తగా షైనీగా ఉంది. ఇదంతా మొత్తం మనకి ఇదిగోండి వీవింగ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. పైన ఇదిగోండి అక్కడక్కడ స్టోన్ కూడా వచ్చిందండి. ఇవన్నీ మన ఆషాఢం క్లియరెన్స్ సేల్ అయితే మనం ఐటమ్ అయితే రిలీజ్ చేస్తున్నామండి. అసలు క్లాత్ అయితే మెత్తగా షైనీగా ఉంది. థౌజండ్ రూపీస్ బిలో ఐటమ్ అండి. ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్ క్లియరెన్స్ సేల్లో మనం ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి ముక్క చీరలు కాదండి, బార్ చీరలు. మరక డ్యామేజీలు అయితే ఏమీ ఉండవండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మన కలర్ చూశారు కదా, అసలు కలర్ కానీ ఇదంతా మొత్తం మనకి వర్క్ వస్తుందండి. ఇవన్నీ కాస్ట్లీ శారీస్ ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇదైతే మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చేసింది. శారీ మొత్తం ప్లెయిన్. ఇవన్నీ యాక్చువల్లీ మాకు లాస్ అండి. మనం ఏం చేస్తున్నాం అంటే ఆషాఢం ఆఫర్ కింద మనం ఏంటంటే ఒకటి రెండు పార్సిల్స్ ఏమైనా సింగిల్ పీసెస్ ఏమైనా ఉంటే వాటిని అయితే అంటే క్లియర్ చేసేస్తాము. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంది. ఇదిగోండి మనకి ఒక బ్లౌజ్ కుట్టించుకోవాలంటే వాళ్ళు ఐదు వందలు ఆరు వందలు ఉందండి. ఇదిగోండి ఈ శారీకి టసల్స్ కూడా ఇచ్చేసారు. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. కాకపోతే మీకు ఏంటంటే త్రీ శారీస్ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదైతే మనకి డిజైన్ శారీ అండి. డిజైన్ మీద మనకి ఇదిగోండి ఇదైతే వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు. శారీ అయితే ఇలా వస్తుందండి. రాణి కలర్ మొత్తం ఫుల్ మనకి డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసాడండి. యాక్చువల్లీ ఇవన్నీ చెప్పా కదా థౌజండ్ రూపీస్ ఆ రేంజ్ శారీస్. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలండి. ఒకటి రెండు చీరలు తీసుకుంటే షిప్పింగ్ పడుతుంది. మూడు చీరలు కానీ అంతకన్నా ఎక్కువ కానీ మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి పార్టీ వేర్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసారు ఎంత షైనీగా ఉందో. ఇదిగోండి మనకి మిర్రర్ వర్క్ వస్తుందండి మొత్తం. కింద బార్డర్ కూడా గోటు ఇచ్చాడు, వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు. కలర్ కూడా చూడండి ఆసమ్గా ఉంది. ఎవరైతే ముందుగా సెలక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి కలెక్షన్లు అయితే అవైలబిలిటీ ఉంటాయండి. లేట్ అయ్యే కొద్ది కలెక్షన్లు ఏంటంటే మిస్ అయిపోతారు. ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ మళ్ళీ వచ్చేవి కావు. యాక్చువల్లీ చెప్తున్నా కదా, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఆ రేంజ్ శారీస్ అండి. మూడు వందల యాభై రూపాయలకే మనం ఇచ్చేస్తున్నాము. యాక్చువల్లీ చాలా అద్భుతమైన కలెక్షన్స్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఇదిగోండి శారీ కలర్ చూసారా, దయచేసి అందరూ ఒకటే శారీ ఒకటే కలర్ అడగద్దండి, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్. ఒక శారీ అవైలబుల్ లేదనుకుంటే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మంచి కలెక్షన్స్, రీజనబుల్ ప్రైస్ అండి. శారీ అమ్మితే మాకే శారీకి శారీ లాస్ వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఐటెం క్లియర్ అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్గా కొత్త ఐటెం తెచ్చుకోవచ్చు శ్రావణ మాసానికి అనే ఉద్దేశంతో క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాము. వీటికి మరకలు మచ్చలు డ్యామేజ్లు అలాంటివి ఏమి ఉండవండి. ఇదిగోండి, ఇదైతే మనకి డిజిటల్ ప్రింట్ అండి. బార్డర్ కూడా ఇదిగో లేసి ఇచ్చేసాడు. శారీ చూసారు ఎంత బాగుందో. ఇది లంగావని మోడల్ కూడా వచ్చినట్టుందండి. ఒక ఐడియా కోసం ఓపెన్ చేస్తున్నాను, నాకు కూడా ఐడియా లేదు, మేము కూడా ఓపెన్ చేసి చూడం కదా. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. ఇది పళ్ళు పార్టు, ఇది పాట్లి పళ్ళు వచ్చిందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ చెప్పా కదండి, థౌజండ్ రూపీస్ ఆ రేంజ్ శారీస్ అండి. ఇదిగోండి ఇదైతే మనకి హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ వచ్చేసింది శారీ పార్ట్. చాలా బాగుంది మొత్తం. ఇదిగోండి థ్రెడ్ వర్క్ మొత్తం gold and emerald green thread work వస్తుంది మనకి. ఇదిగోండి మిర్రర్ వర్క్ టైప్లో వచ్చింది. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు ఆఫర్స్ అందిస్తూ ఉంటామండి. ఇదిగోండి ఇంత తక్కువ రేటుకి అయితే మీకు మార్కెట్లో మరెక్కడ రావండి. చూడండి ఎంత బాగుందో. ఒక సింపుల్ మనం వర్క్ హ్యాండ్కి వర్క్ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే వాళ్ళు ఐదు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. మనం శారీ బ్లౌజు ప్లస్ బ్లౌజుకి వర్క్, శారీకి వర్క్ ప్లస్ మిర్రరు మొత్తం మొత్తం కలిపి నేను మీకు థౌజండ్ రూపీస్ శారీ త్రీ ఫిఫ్టీకి అందిస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ. క్లాత్ కూడా చూసారా పట్టులాగా మెరుస్తుందండి. ఇదిగోండి బార్డర్ కూడా మనకి చూసారా ఎంత బాగుందో, కట్ వర్క్ టైప్లో ఇచ్చాడు. ఆషాడం క్లియరెన్స్ సేల్ ఆఫర్ సేల్. ఇదిగోండి చూడండి, ఇదైతే మనకి కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారా డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీకి బార్డర్ కూడా గోట్ అయితే ఇచ్చేసాడండి. చాలా సింపుల్గా లైట్ వెయిట్గా డీసెంట్గా ఉంటాయి ఈ కలెక్షన్స్ అన్నీ. ఇవి మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు దొరికేవి కాదండి. యాక్చువల్లీ శారీ అమ్మితే శారీ లాస్ వస్తుంది మాకు. దగ్గర దగ్గరగా మాకు చీర అమ్మితే నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు లాస్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఒకటే పార్సిల్ ఉంది.
సింగిల్ పీసెస్, అందుకని క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాము. చక్కగా మీరు ఇలాంటి శారీస్ బల్క్గా తీసుకుంటే ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవాలన్నా, మీరు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయినా సరే చక్కగా మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ఫంక్షన్లు కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఎవరైనా టీచర్స్ కానీ ఎవరైనా ఉంటే కూడా చక్కగా మీరు ఆఫీస్ వేర్ కానీ అలాగా మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చండి. చాలా డీసెంట్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి, షైనీగా ఉంటాయి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. మనం మంచి కంటెంట్ ఉన్న ఐటమ్ ఇస్తున్నామండి. మన లాస్ట్ ప్రీవియస్ వీడియో పెట్టాము, అదైతే అసలు మనకి అవుట్ ఆఫ్ స్టాక్ అండి. అంటే మీ మనం వీడియో పెడితే మొత్తం మీద వీడియో మొత్తం మీద రెండు చీరలు మూడు చీరలు ఉన్నాయి, మొత్తం స్టాక్ సేల్ అయిపోయింది. పర్చేజ్ చేస్తున్నారు కానీ అండి లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదండి. కంపల్సరీ మీరు, ఎందుకంటే మనం ఏంటంటే చాలా మంచి కంటెంట్ ఉన్న ఐటమ్ ఏంటంటే మన కస్టమర్లకు అందిస్తున్నాము. ప్రైస్ కూడా చాలా డెడ్ ప్రైజ్లో, రీజనబుల్ ప్రైజ్లో మనం అందిస్తున్నామండి. కొద్దిగా మీరు శారీ అందిన వాళ్ళు కూడా మీరు కొద్దిగా బాగుంటే, ప్రోడక్ట్ బాగుంటే కొద్దిగా మీరు కాంప్లిమెంట్ ఇవ్వండి అండి, గుడ్ కామెంట్స్. మీ ద్వారా ఏంటంటే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి, మాకు బిజినెస్ అవ్వడానికి అయితే బాగుంటుంది. ఎంతో కష్టం చేస్తున్నాం అండి ఇలాంటి కలెక్షన్స్ మార్కెట్లో మనం తెప్పించడానికి రీజనబుల్ ప్రైస్లో. ఇవైతే మాకు చెప్తున్నాగా శారీ అమ్మితే శారీ లాస్ వస్తుందండి. మూడు చీరలు తీసుకుంటే ప్రొవైడ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. Okay friends, thank you for watching. Bye bye. See this next video.